ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ కార్తీక దామోదర, నేను చేయు కార్తీక మాస వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక చూడుము తండ్రి. కార్తీక పురాణము 27వ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. మరలా ఆత్రి మహాముని అగస్త్యునికి ఇట్లు వచించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంత ప్రేమతో జేరదీసి ఇంకను ఇట్ల చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మములు నాకు సంతోషకరమైనవి. నేను అవతారములెత్తుట కష్టం కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను గాన అందులకు నేనే అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృత్తుడై ప్రయోపవేశమునర్చి నెంచినాడు. అకారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధింపబూనెను. ప్రజారక్షణే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినచో మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరులై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుణ్ణి దండించుట కంటే పాతకము లేదు. విప్రుణ్ణి హింసించువాడు వాడను, హింసింప చేయువాడను బ్రాహ్మణ హంతకులను న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగిన వాడను, కాలితో తన్నిన వాడను, విప్ర ద్రవ్యమును హరించువాడను, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమిన వాడను, విప్ర పరిత్యాగమోనరించిన వాడును బ్రహ్మ హంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుని నీ గురించి తపశ్శాలి విప్రమోత్తముడు అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినైతిని అని పరితాపం పొందుచున్నాను. కాబట్టి నీవు వేగంగా అంబరీషుని కడగేయగు, అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసుడికి నచ్చచెప్పి అంబరీషుని ఇంటి వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయం 27వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం నమ శివాయ. ఓ కార్తీక దామోదర, నేను చదివిన కార్తీక మాస పురాణంలో ఎటువంటి తప్పులున్నా క్షమించు తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.